Sangareddy జిల్లాలో వైద్యుల నిర్లక్ష్యం కారణంగా సంతోష్ కుమార్ అనే వ్యక్తి మరణించాడు. ఎంఎన్ఆర్ మెడికల్ కళాశాల నిర్లక్ష్యం కారణంగా సంతోష్ కుమార్ చనిపోయాడంటూ ఆయన స్నేహితులు ఆందోళనకు దిగారు. రోడ్డు ప్రమాదంలో తీవ్ర గాయాల పాలై చికిత్స పొందుతున్న రోగి సంతోష్ కుమార్కు మెరుగైన వైద్యం అందించాల్సిన వైద్యులు కళాశాలలో చదివే మెడికల్ విద్యార్థులకు ప్రాక్టికల్స్ చేయించడంతో కాలయాపన చేశారని సంతోష్ కుమార్ స్నేహితులు మండిపడుతున్నారు.
సంగారెడ్డి జిల్లాలో రోడ్డు ప్రమాదానికి గురైన సంతోష్ కుమార్ అనే వ్యక్తి మరణించాడు. ఈ మరణం ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. ఎంఎన్ఆర్ మెడికల్ కళాశాల నిర్లక్ష్యం కారణంగా సంతోష్ కుమార్ చనిపోయాడంటూ ఆయన స్నేహితులు ఆందోళనకు దిగారు. రోడ్డు ప్రమాదంలో తీవ్ర గాయాల పాలై చికిత్స పొందుతున్న సంతోష్ కుమార్కు మెరుగైన వైద్యం అందించాల్సిన వైద్యులు కళాశాలలో చదివే మెడికల్ విద్యార్థులకు ప్రాక్టికల్ చేయించడంలో కాలయాపన చేశారని సంతోష్ కుమార్ స్నేహితులు మండిపడుతున్నారు. సకాలంలో సరైన వైద్యం అందక సంతోష్ కుమార్ మృతి చెందాడని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న తమ బంధువుని వైద్యులే చంపారని బంధువులు ఎంఎన్ఆర్ ఆసుపత్రి ముందు ఆందోళనకు దిగారు.
మొన్న గురువారం రోజు సాయంత్రం మా ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయింది. ఇందులోనే 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాడు. అంబులెన్స్ 108 వచ్చేసి గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకపోతే ఇక్కడ ఉన్న హాస్పిటల్ నుంచి యాజమాన్యం అక్కడికి గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చేసి మేము 100కు 200% అష్యూర్ ఇస్తున్నాము, మీకు గ్యారంటీ ఇస్తున్నాము, కంపల్సరీ మా హాస్పిటల్ తీసుకురండి, మేము ఖచ్చితంగా మా ఇంటి మనుషులకి ఇళ్ళనే పనిచేసింది కాబట్టి మా ఇంటి మనిషి లెక్క చూసుకుంటామని తీసుకొచ్చారు. రాత్రి 9:30 10 గంటలకి ఇక్కడికి తీసుకొస్తే పొద్దున 10 గంటల వరకు కూడా ఓన్లీ స్టూడెంట్లను తీసుకొచ్చుకుంటా ఓన్లీ వాళ్ళకి చెప్పడం మాత్రమే జరిగింది తప్ప ఎలాంటి ట్రీట్మెంట్ మాత్రం మేము చేయలేదు. అంత అర్జెంట్ ఉన్న వ్యక్తికి రాత్రే అసలు ఆపరేషన్ చేయాల్సి వచ్చింది, చేయాల్సి ఉండే అసలే చేయలేదు. పొద్దున స్టూడెంట్లు వచ్చే వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేసే టైంకు ఇప్పుడు తీసుకుపోయారు, 10 గంటలకు తీసుకుపోయారు. ఎందుకంటే ఓన్లీ దాని గురించి వాళ్ళకు ట్రైనింగ్ ఇవ్వడం కోసమే మా ఫ్రెండ్ నీళ్ళకి తీసుకొచ్చినట్టు అనిపించింది. కానీ అస్సలు టైంకు వేరే ఎక్కడ తీసుకుపోయినా మా ఫ్రెండు నైట్కి నైటే సర్జరీ చేసి ఉంటే బతికేవాడు. ఇలా తీసుకొచ్చింది, మళ్ళీ ఇలా తీసుకొచ్చిన తర్వాత ఇలా బ్లడ్ లేదు, అది లేదు, సరిగా ఇంక్రూమెంట్ లేవు, అవి లేవు, ఇవి లేవు అని మళ్ళీ అనవసరంగా మమ్మల్ని బయటకు బ్లడ్ కోసం కూడా సంగారెడ్డి పంపారు. ఫ్రెండు చనిపోవడానికి కారణము ఈ హాస్పిటల్. ఇంట్లోనే ఇన్ని సంవత్సరాలు పనిచేసిన వ్యక్తికే ఈరోజు ఇక్కడ బాధ్యత లేకుండా చేసారంటే మామూలు వ్యక్తికి ఎట్లా చేస్తారనేది నాకేం అర్థమైతలేదు.
మృతి చెందిన సంతోష్ కుమార్ గత 20 సంవత్సరాలుగా ఎంఎన్ఆర్ ఆసుపత్రిలోనే పనిచేస్తున్నాడని బంధువులు చెబుతున్నారు. సంతోష్ ఇటీవల రోడ్డు ప్రమాదానికి గురై సంగారెడ్డిలోని ప్రభుత్వ ఆసుపత్రిలో చేరి చికిత్స పొందుతున్నాడు. ఈ విషయం తెలిసిన ఎంఎన్ఆర్ ఆసుపత్రి సిబ్బంది తమ ఆసుపత్రిలో చికిత్స చేస్తామని ప్రభుత్వ ఆసుపత్రి నుండి ఎంఎన్ఆర్ ఆసుపత్రికి తరలించారు.
సంతోష్ కుమార్కు వైద్యం అందించాల్సిన వైద్యులు మెడికల్ కళాశాలలో చదివే విద్యార్థులకు ప్రాక్టికల్స్ చేయించేందుకు ఉపయోగించుకున్నారని బంధువులు ఆరోపిస్తున్నారు. సంతోష్ కుమార్కు సరైన వైద్యం అందించకపోవడం వల్లే చనిపోయాడని ఈ విషయంలో యాజమాన్యాన్ని ప్రశ్నించగా తమపై దురుసుగా ప్రవర్తిస్తూ దాడి చేసేందుకు ప్రయత్నించారని మృతుని కుటుంబ సభ్యులు, బంధువులు ఆరోపిస్తున్నారు.
ఉండే కాశెట్టి సంతోష్ ఆయన పేరు. ఇక్కడనే గత 25 సంవత్సరాల నుంచి ఇక్కడనే వర్క్ చేస్తుండే. విధులు ముగించుకొని సాయంత్రం మళ్ళీ నర్సాపూర్ బయలుదేరాను. దారిలో యాక్సిడెంట్ కావడం జరిగింది. యాక్సిడెంట్ అయిన తర్వాత అక్కడ ఉన్న స్థానికులు సంగారెడ్డి గవర్నమెంట్ హాస్పిటల్కు చేరవేర్చడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న ఎంఎన్ఆర్ సిబ్బంది అక్కడికి గవర్నమెంట్ హాస్పిటల్ చేరుకొని మేము మా ఇంట్లో మనిషే, మేము మా ఇంట్లో మనిషికి ట్రీట్మెంట్ చేస్తామని చెప్పేసి ఇక్కడ తీసుకొచ్చి మొత్తం నిర్లక్ష్యం వహించారు. ఎలాంటి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయకుండా ఇలా CEO కూడా మిస్గైడ్ చేసి మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ని ఎవరిని చూడనీయకుండా ఇప్పుడు తీరా చూస్తే ఇప్పుడు వచ్చి పోలీసు బందోబస్తు ఏం చేసి ఆయన ఏమన్నా నక్సలైటా అండి? పోలీసు బందోబస్తు ఇంత అవసరమా? ఇంత వాళ్ళు ఎంత పూర్ ఫ్యామిలీ అంటే అంత వాళ్ళ పిల్లలు, వాళ్ళ పొలం లేదు, ఇల్లు లేదు, జాగ లేదు. అలాంటి పూర్ ఫ్యామిలీ ఇంత కష్టపడి ఇంట్లో వర్క్ చేస్తే అలా ఆయనకి ఇలాంటి న్యాయమా చేసేది? అందులో పనిచేసే సిబ్బందికే ఇట్లా జరిగితే వేరే ప్రజలకు, సామాన్య ప్రజలకు ఏ విధంగా న్యాయం జరుగుతుంది అని చెప్పేసి ఎలాగైనా కానీ ఈయనకు న్యాయం చేయవలసిందిగా మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. ఏ విధంగా అయితే ఆడదాకా కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. గ్రామ ప్రజలము, స్థానికులము, వాళ్ళ ఫ్రెండ్స్ అందరం కూడా ఏడాకా న్యాయం జరిగే వరకు పోరాడుతూనే ఉంటాం.
తమకు న్యాయం చేయాలని సంతోష్ కుటుంబ సభ్యులు, బంధువులు ఆసుపత్రి ముందు ఆందోళనకు దిగారు. ఆందోళన విషయం తెలుసుకున్న పోలీసులు భారీగా మోహరించారు.